షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు, చేరబోతున్నారు, ఆ సంప్రదింపులు ఫైనల్ స్టేజ్కి వచ్చాయి అన్నది ఓపెన్ సీక్రెటే, డైరెక్ట్గా జరుగుతున్నటువంటి చర్చే. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి బాధ్యతలు తీసుకొని వస్తారు అన్న దగ్గర ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. పిసిసి అధ్యక్ష బాధ్యతల, లేకపోతే ఏమైనా ఏఐసిసిలో బాధ్యతలు తీసుకొని స్టార్ క్యాంపెయినర్గా వస్తారా అన్నది ఒకటి. మనం నిన్ననే మాట్లాడుకున్నాం ఏమని, షర్మిల గారిని ఈ ఎన్నికల వరకు రాకుండా ఆపుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా రాజకీయంగా మంచిది, లేకుంటే ఎంతో కొంత డ్యామేజ్ జరగకుండా ఉండదు అని. ఈ క్రమంలో ఇంటర్నల్గా షర్మిల గారు అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది, ఈ ఎపిసోడ్లో ఆమె ఏం ఆలోచిస్తున్నారు అనే విషయం, ఈవెన్ తెలంగాణలో పార్టీ పెడుతున్నారు అన్న దగ్గర నుంచి ఈ విషయం అందరికంటే ఎక్కువగా తెలిసేది మాత్రం ఖచ్చితంగా వారాంత పలుకుల పత్రికకే. ఈ విషయం అంగీకరించాలి. కారణం ఏంటి అంటే మరెందుకో తెలియదు కానీ షర్మిల గారికి, షర్మిల గారికి అనే కంటే కూడా వాళ్ళ భర్త బ్రదర్ అనిల్ కుమార్ కంటే బాగుంటుందేమో, ఆ సారికి ఈ వారాంత పలుకుల ఆయనకి మరి ఎక్కడ ఫ్రెండ్షిప్ సెట్ అయిందో కానీ ప్రతి విషయం వాళ్ళకి చేరిపోతూ ఉంటుంది. సో వా వీళ్ళకి సంబంధించి వాళ్ళు రాస్తే అది వీళ్ళు చెబితేనే రాశారని చెప్పి ఇప్పుడు మనం అనుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. సీరియస్లీ అదే నిజం. అఫ్ కోర్స్ మధ్యలో బ్రదర్ అనిల్ కుమార్ గారు నారా లోకేష్ తోటి రెండు సార్లు సమావేశం అయ్యారు ఇప్పటికే అనేది కూడా ఒక ఏమంటారు డిస్కషన్ అయితే ఓపెన్ అయి ఉంది. మన దగ్గర అయితే ఏం సమాచారం లేదు. తాజాగా ఈ వారాంత పలుకులను రాసుకుంటూ వచ్చారు ఓ పెద్ద కథనాన్ని. ఆంధ్రప్రదేశ్లోకి షర్మిల రాకుండా వైవి సుబ్బారెడ్డి గారితో జగన్మోహన్ రెడ్డి రాయబారం పంపించారు అని, జగన్మోహన్ రెడ్డి గారు రాయబారం పంపించారు అని, షర్మిల గారి దగ్గరికి వెళ్ళి సుబ్బారెడ్డి గారు అలా మాట్లాడగానే షర్మిల గారు మొహం మీదే చెడా మడా తిట్టేశారని, నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు ఏమైనా వచ్చారా, నేను క్షోభ అనుభవించాను, నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా దగ్గరికి ఏమైనా వచ్చారా, ఇదేం న్యాయం, మీ జగన్కి అన్యాయం జరుగుతుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి నా దగ్గరకు వచ్చారా, మీరు ఇప్పుడు రాకూడదు, ఇలా రాకండి, వస్తే అది నెగిటివ్ సంకేతాలు పంపించినట్లయితుంది, నా మానాన్ని నేనేదో ఉన్నాను, నా మానాన్ని నేనేదో చేసుకుంటా, మీ రాయబారం నాకు అక్కర్లేదు అని మొహం మీదే షర్మిల గారు తిట్టేశారని, వైవి సుబ్బారెడ్డి గారు సర్ది చెప్పే ప్రయత్నం చేసిన అసలు ఈ స్టేలో మీరు రాకండి అని చెప్పి బయటకు పంపించేశారు అని ఆ వారాంతపు పలుకుల పత్రిక రాసుకుంటూ వచ్చింది. దీంట్లో దీనికి సంబంధించి మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి సోర్స్ కూడా లేదు. బట్ వాళ్ళు రాశారు అంటే వీళ్ళ విషయం ఏందో వాళ్ళకి చేరిపోతుంది. మరి చాలాసార్లు నమ్మాల్సి వస్తుంది ఈ మధ్య.
ఎందుకంటే నేను చెప్పాను కదా, వీళ్ళిద్దరి మధ్య ఎస్టాబ్లిష్మెంట్ జరిగిన ఫ్రెండ్షిప్ అలా ఉంది మరి. అండ్ ఇప్పుడు ఈయన ఇప్పుడు నేను చెప్పింది జస్ట్ ఏం జరిగింది అనే కంటెక్స్ట్ మాత్రమే. ఇక దానికి మసాలా అద్దడంలో మామూలుగా అద్దుతారా? బ్రహ్మాండమైన స్క్రిప్ట్ మసాలా అద్దేసి ఒక జనవరి ఫస్ట్ రోజు బ్రహ్మాండమైన వంటకాన్ని అయితే రెడీ చేసి వండించారు. మరి ఏం జరుగుతుందో ఏమో చూడాలి.